హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో Kg బియ్యం పిండితో pappuchekkalu చేసి చూపిస్తున్నాను. పక్కా కొలతలతో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వరకు లైక్స్ చేయట్లేదు, ఇప్పుడు చూడకుండానే కామెంట్ పెడుతున్నారు. కామెంట్ పెట్టేవాళ్ళు చూసి మాత్రమే కామెంట్ పెట్టండి. ఒక గిన్నె తీసుకోండి, చిన్న టీ గ్లాసు శనగపప్పుని తీసుకుని 2 సార్లు కడుక్కుని నిండుగా వాటర్ వేసుకుని అరగంట నానబెట్టుకోండి. టైం ఉంటే ఒక 2 గంటలైనా నానబెట్టుకోవచ్చు. అరగంట తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇది నానిపోయింది, ఇది పక్కకు పెట్టుకోండి. చిన్న సైజు మిక్సీ గిన్నెని తీసుకోండి. అదే టీ గ్లాస్తో గ్లాస్ పల్లీల్ని వేయించుకుని పొట్టు తీసుకుని ఇలా బరకగా మిక్సీ వేసుకున్నాను. మరి పౌడర్లా చేసుకోకుండా మధ్య మధ్యలో పలుకులు ఉండేలాగా ఇలా బరకగా మిక్సీ వేసుకోండి. ఇవి పక్కకు పెట్టుకోండి. నేను ఒక పెద్ద సైజు గిన్నె తీసుకుని Kg బియ్యం పిండి తీసుకున్నాను. లేకపోతే వాటర్ గ్లాసుని తీసుకుని 5 గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నా సరిపోతుంది, Kg పిండే అవుతుంది. ఇలా Kg బియ్యం పిండిని తీసుకుని చిన్న టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. మీరు పచ్చిమిర్చిని పేస్ట్ పట్టైనా వేసుకోవచ్చు, అయితే నేను కారంతో చూపిస్తున్నాను ఈరోజు. 2 స్పూన్ల కారం వేసుకోండి. Kg బియ్యం పిండికి 2 స్పూన్ల కారం సరిపోతుంది. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. నువ్వులను వేసుకోండి. 4 స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి. ముందుగా పల్లీలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, పొడిని పూర్తిగా వేసేసుకుని, అలాగే శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, దాన్ని వాటర్ తీసేసి ఓన్లీ పప్పు మాత్రమే వేసుకోండి. కరివేపాకుని సన్నగా తరిగి వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక అదే చిన్న టీ గ్లాస్తో ఆయిల్ని స్టవ్ మీద పెట్టి గోరువెచ్చగా అయినాక ఇందులో వేసుకుని, కాలుతుంది కాబట్టి స్పూన్తో కలుపుకోండి. తర్వాత చల్లారినాక ఇలా ఫ్రెష్ చేస్తూ బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇది గోరువెచ్చటి వాటర్ వేసి కలుపుతున్నాను నేను. స్టవ్ మీద పెట్టుకుని కొంచెం వేడి చేసుకున్నాను. ఆ వాటర్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. ఇలా ఇలా బాగా కలుపుకున్నాక ఇది ఆరిపోకుండా ఉండటానికి ఒక తడి క్లాత్ని దీని మీద వేసుకోండి. వేసుకుని ఒక అరగంట పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. మీకు నచ్చిన సైజులో చెక్కలు చేసుకోవచ్చు. నేనైతే చిన్నవే చేస్తున్నాను. నా దగ్గర రోటీ మేకర్ లేదు, అంటే చెక్కలు చేసుకునే మేకర్ ఉంటుంది కదా, అది లేదు. అందుకే నేను చిన్న సైజువే చేసుకుంటాను. అది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఇలా చిన్న చిన్న బౌల్ కింద చేసుకోవాలి. ఇలా చేసుకుని మిగిలిన పిండి ఉంటుంది కదా, దాని మీద క్లాత్ వేసుకుని పక్కన పెట్టుకోండి. కొన్ని కొన్ని చేసుకుంటూ వేయించుకుంటూ ఉండొచ్చు. ఇలాంటి ఒక కవర్ తీసుకోండి, బట్టలకి వస్తాయి కదా ఆ కవర్ అన్నమాట. ఇలా తీసుకున్నాక వాటిని ఆ సైడు ఈ సైడు ఓపెన్ చేసుకోండి. ఒక సైడ్ అయితే క్లోజ్ ఉండాలి, రెండు సైడ్లు అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇలా కత్తిరితో కట్ చేసుకోండి. మీకు చూపించడం కోసం ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను. ఒక సైడ్ క్లోజ్ ఉంచుకున్నాం కదా, ఇలా ఓపెన్ చేసుకోండి. ఇలా దీనికి ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ పూసుకుని ముందుగా బాల్స్ చేసి పెట్టుకున్నాం కదా మనం, దాన్ని దీని మీద పెట్టుకోండి. మనం తీసుకునే సైజుని బట్టి బాల్స్ పెట్టుకోవాలి. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చుకుని పెట్టుకోండి. నేను ఒక 6 వరకు పెట్టుకుంటున్నాను, చిన్న సైజు కవరే కాబట్టి. మీరు పెద్ద సైజు కవర్ తీసుకుంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు. తర్వాత దీన్ని క్లోజ్ చేసేసుకోండి. క్లోజ్ చేసేసుకుని ఏదైనా ఇలా అంచున్న గిన్నెని తీసుకోండి. తీసుకుని దీనికి కూడా కొంచెం ఆయిల్ పూసుకోండి. ఇలా గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఒకసారి ఫ్రెష్ చేసి వదిలేస్తే చెక్కల కింద వస్తాయి. నేను అందుకే చిన్న సైజు తీసుకున్నాను, చిన్న అంచున్నది కాబట్టి. ఇలా ఒత్తుకుని వదిలేయడమే, చాలా ఈజీగా వచ్చేస్తాయి. మనకి చెక్కలు చేసుకునేది లేకపోయినా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా డీప్ ఫ్రై చేసుకోవడమే. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ముందు ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఇలా బాగా ఆయిల్ వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. తర్వాత కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవడమే. ఓ పక్కన చేస్తూ ఓ పక్కన వేయించుకుంటూ ఉండొచ్చు. మీరు కొంచెం పెద్ద సైజు కళాయి తీసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను తక్కువతోనే చేస్తున్నాను కాబట్టి ఇలా కొన్ని మాత్రమే వేసాను. ఒక సైడ్ బాగా కాలినాక రెండో సైడ్కి తిరగేసుకోండి.
ఇలా తీసుకోవడమే. ఇలా నేను అన్నిటినీ వేయించుకున్నాను. ఈ విధంగా రెడీ అయినాయి. ఇవి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి, తక్కువ టైంలోనే అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఉన్నాయి. నేను మీకు చూపించడం కోసమే ఇది మ్యూట్ పెట్టలేదు. చాలా క్రంచీగా వస్తాయి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.